మరొక రకంగా చూసుకుంటే ఈ వాలంటీర్ వ్యవస్థ, పార్టీ యంత్రాంగం, ఈ క్లాష్ రాబోయే రోజుల్లో జరిగే ఎన్నికల మీద ప్రభావం చూపిద్దని ఏమన్నా అనుకుంటున్నారు?
ఎటువంటి పరిస్థితుల్లో వాలంటీర్స్ అందరూ కూడా, వాలంటీర్స్ మాత్రమే కాదు, జేసీఎస్ మా యొక్క సైన్యం, వీళ్ళందరూ కూడా అటు రాజకీయ నాయకులకి ఇటు వాలంటీర్స్కి, వాళ్ళ రాజకీయ నాయకులు, ద్వితీయ శ్రేణి నాయకులు, తృతీయ శ్రేణి నాయకులందరికీ కూడా వీళ్ళు సపోర్టివ్గా ఉన్నారే కానీ ప్యారలల్ సిస్టమ్ మనం ఎక్కడా కూడా మనం చేయలేదు.
ఓ పెద్ద చర్చ ప్రతిపక్షంలో, వాలంటీర్ల ద్వారా మీరు మొత్తం రాబోయే ఎన్నికలను మేనేజ్ చేయబోతున్నారు, వాళ్ళ ద్వారా డబ్బులు ఖర్చు పెడతారు, వాళ్ళ ద్వారా పోలింగ్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఈ అనుమానం ప్రతి ఒక్కళ్ళకి, మీ ప్రత్యర్థి రాజకీయ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఉంది.
ఇప్పుడు ఉదాహరణకి వాలంటీర్స్ని ఈ ఎలక్షన్ డ్యూటీ నుంచి తప్పించారు. ఏం జరిగింది? నిమ్మగడ్డ రమేష్ ఒక పిటిషన్ వేసి కోర్టు నుంచి ఒక ఆర్డర్ తీసుకొచ్చి వీళ్ళని ఎలక్షన్ డ్యూటీస్కి, ఎలక్షన్స్లో ఇన్వాల్వ్ కాకూడదు అన్నటువంటిది ఒక నిబంధన పెట్టారు. ఎవరైతే ఇళ్లలో నుంచి బయటికి రాలేరో, ఈ ఎండాకాలం ముఖ్యంగా ఈ సమ్మర్లో అవ్వాతాతలు కానీ ఎవరైతే వికలాంగులు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళకి పెన్షన్ లేట్ అయింది. వాళ్ళకి ప్రజలకి ఎవరైతే వీళ్ళు సేవ చేస్తున్నారో ఆ సేవలకి తెలుగుదేశం పార్టీ, జనసేన వీళ్ళందరూ అడ్డు తగిలి ప్రజలకి ఇబ్బందికరంగా ఈ రాజకీయ పార్టీలు తయారయ్యాయి కానీ వాళ్ళకి సేవ చేసేటటువంటి దృక్పథం దీనిలో కనపట్టలేదు. వాలంటీర్ వ్యవస్థను తప్పించడం అన్నటువంటిది చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఘోరమైనటువంటి తప్పిదం.